లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఎంబ్రాయిడరీ మీద కూడా వర్క్ అనేది ఇచ్చారు. చాలా హెవీగా ఉంటుంది. మీకు అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ ఉంటాయి. కాటన్లో కూడా కాటన్లో రావడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సూపర్ ఉంది. హలో ఎవ్రీవన్, నమస్తే. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. నా పేరు పూర్ణిమ అండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మీతో కాటన్ శారీస్ చూపిస్తున్నాను. కాటన్ శారీస్ సౌత్లో through out the year running అవుతుంటాయండి. Through out the year వీటికి సేల్ అనేది ఉంటుంది. సో అజ్మేరా ఫ్యాషన్లో ఎలాంటి కాటన్ శారీస్ ఉన్నాయనేది కొన్ని శాంపిల్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. మీ అందరికీ తెలిసినట్టయితే Ajmera Fashion అనేది మ్యానుఫ్యాక్చరర్ కమ్ హోల్సేలర్ అనమాట. డైరెక్ట్గా మీరు ఇక్కడ నుంచి బై చేసుకొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీతో కాటన్ శారీస్ చూపిస్తున్నప్పటికి కూడా అజ్మేరా ఫ్యాషన్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే డైలీ వేర్ శారీస్, హండ్రెడ్ రూపీస్లోనే మంచి printed saris with blouse saris ఇవన్నీ కూడా వస్తాయండి. ఇక్కడ శారీస్లో మనకి డైలీ వేర్ ప్రింటెడ్ ప్రింటెడ్ తర్వాత లిటిల్ వర్క్ ఉండేవి కానీ, కొంచెం మనకి బార్డర్ ఉండేవి కానీ, లేస్ వర్క్ ఉండేటివి కానీ, వర్క్ శారీసు, బ్రైడల్ శారీసు, సిల్క్లో మళ్ళీ బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. హెవీ వర్క్ శారీస్, ఇలా all in one saris collections ఉంటుంది. దాంతోపాటు మనకి fabric related men's wear, kids wear, western wear ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. అన్నీ కలిపి మీరు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించవచ్చు అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి సరుకు తెప్పించుకొని. సో ఫస్ట్ ఒక శారీని అయితే ఓపెన్ చేసి చూద్దామండి. ఫస్ట్ నేను మీతో సింపుల్ ప్రింటెడ్ కాటన్ శారీని చూపిస్తున్నాను. ఇది కూడా మీకు ఈ విధంగా ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి ఫోటో అనేది వస్తుందండి. విత్ కవర్ ప్యాకింగ్ ఉంటుంది. సో ఈ శారీస్ ఏంటంటే మన వైపున బాగా రన్ అవుతూ ఉంటాయి కదా, ఎప్పుడు ఆల్ the year మనకి వీటికి క్రేజ్ అనేది ఉంటుంది. సో ప్రైజెస్ అవి ఇక్కడ చెప్పట్లేదండి, ఎందుకంటే ఇది సేల్ చేసుకునే వారికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ప్రైజెస్ అనేది చెప్పరు. ఎవరైతే సేల్ చేసుకోవడానికి కొనుక్కోవాలి అనుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైజ్లు అవన్నీ డీటెయిల్స్ పంపిస్తారండి. సో ఇక్కడ చూసినట్లయితే మీరు బార్డర్ చూడండి, ఇక్కడ కొంచెం వీవింగ్ స్టైల్లో ఇక్కడ బార్డర్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది శారీ మాత్రం. ఇలా చూసినట్లయితే శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్యూర్ కాటన్ మీద ప్రింటెడ్ అనేది వచ్చింది. చాలా డీసెంట్ ప్రింట్ వచ్చిందండి శారీ అంతా కూడా. సో శారీ ఇలా వచ్చింది. అండ్ మనకి పళ్ళు పాటు కూడా చాలా హెవీగా వచ్చిందండి. చూసినట్లయితే చాలా హెవీగా ఉంటుంది. మీకు అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ ఉంటాయి కాటన్లో కూడా. అజ్మేరా ఫ్యాషన్లో ఏంటంటే మీకు సింపుల్ కాటన్ శారీస్ ఇలాంటివి, వీటితో పాటు వర్క్ వచ్చిన కాటన్ శారీస్ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ప్రైజెస్ కావాలన్నా, మీరు కొనుక్కోవాలన్నా, ఆఫ్లైన్ రావాలంటే కావాల్సిన అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. రాలేని వాళ్ళు మీరు సేల్స్ పర్సన్తో డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకొని మీకు నచ్చిన లాంగ్వేజ్లో వీడియో కాల్లో కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాము. సో ఇదైతే మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చిందండి. శారీ అంతా కూడా సో ఇలా శారీ మొత్తం మనకి ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ కాటన్ శారీకి మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఎంబ్రాయిడరీ మీద కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఫ్యాన్సీలోనే కొంచెం ఆఫీస్ వేర్గా, కాటన్లోనే మనం ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి ఈ శారీస్ బాగుంటాయండి. ఇకపోతే శారీ అంతా మీకు ఇలా వస్తుంది. శారీ అంతా డౌన్ పార్ట్లో మీకు ఈ విధంగా వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకొక శారీ చూద్దాము. ఇదైతే కొంచెం హెవీగా ఉందన్నమాట. చూడొచ్చు మీకు ఎంత పెద్ద కేటలాగ్ పిక్చర్ అనేది ఇస్తున్నారో. ఈ విధంగా Ajmera Fashion వారి కేటలాగ్ అనమాట. ఇది కూడా మీకు చాలా డీసెంట్గా ఉంది. అట్ the same time మంచి వర్క్ వచ్చిన శారీ అనమాట. మనం శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా ఇదంతా ప్రింట్ కాదండి, ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. కాటన్ శారీస్ మీదే ఎంబ్రాయిడరీ వర్క్. సో దీనికి బ్లౌజ్ కూడా కొంచెం ఫ్యాన్సీ టైప్లో ఇచ్చారండి. కాటన్ రిలేటెడే మనకి ఈ విధంగా టాజల్స్ ఇచ్చేసి కొంచెం ఫ్యాన్సీగా క్రియేట్ చేశారు శారీ అనేది. ఈవెన్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, ఒక ఫ్యాన్సీ శారీకి ఎలా అయితే ఇస్తారో ఆ విధంగా బ్లౌజ్ మనకి బనారసి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ అంతా మీకు ఇలా వస్తుంది, బ్యూటిఫుల్ లుక్తో ఉంటుందండి. ఇక్కడ మినిమం బిల్ అనేది అట్లీస్ట్ మీరు ఒక ఫిఫ్టీ కేజెస్ని పార్సల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. అండ్ మీకు కావాల్సిన బడ్జెట్లో అన్ని రకాల కలెక్షన్స్ని కిడ్స్ వేర్ దగ్గర నుంచి మెన్స్ వేర్, ఫ్యాబ్రిక్స్ మీకు ఎవ్రీథింగ్ ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ కానీ మనకి కర్చీఫ్ దగ్గర నుంచి హై ఫ్యాన్సీ పట్టు బ్రైడల్ శారీస్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. కాబట్టి అన్నిటినీ కలిపి బిల్లింగ్ చేయించుకొని తెప్పించుకోవచ్చు. మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే ఇలా ఈ సెక్షన్లో మనకు ఓన్లీ కాటన్ రిలేటెడ్ శారీస్ ఉంటాయి. ఇలాంటివి పెద్దగా ఉంటుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఆ కలెక్షన్స్ని స్పెషల్గా ఒక సేల్స్ పర్సన్ ఉంటారు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. లేదు మీరు షాప్ని విజిట్ చేస్తే మీకు రిసెప్షన్లోనే ఒక సేల్స్ పర్సన్ని అపాయింట్ చేస్తే వాళ్ళతో వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. అన్ని డిపార్ట్మెంట్స్కి తిప్పి మిమ్మల్ని చూపించి మొత్తం సరుకుని మీరు డిస్పాచ్ చేసుకునే వరకు వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారండి. చాలా సిస్టమేటిక్గా ఉంటుంది Ajmera Fashion లో. సో ఇంకొక బ్యూటిఫుల్ కాటన్ శారీ చూద్దాము. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఈ ఫోటో మీద చూడొచ్చు ఎలా ఉందో. ఈ విధంగా వస్తుంది శారీ. మనం ఓపెన్ చేసి చూద్దాము. సో ప్రింటెడ్ శారీ అనమాట. కాటన్ మీద ప్రింట్ వచ్చింది ఈ విధంగా. పళ్ళు మనకి ఇలా వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ థిక్నెస్ కూడా మీరు చూడొచ్చు, థిక్నెస్ కూడా మీరు చూసుకోవచ్చండి. సో శారీ అంతా మీకు ఇదే విధంగా వస్తుంది. ఇలా వర్క్ వచ్చేస్తుంది. కింద బోర్డర్కి మాత్రం మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. కాటన్లోనే కొంచెం డిఫరెంట్గా కోరుకునే వారికి ఇలా వస్తుందన్నమాట. ఇది వస్తుందండి శారీ మీకు. ఇంకొక శారీ చూద్దాము. నెక్స్ట్ చూడబోయే శారీ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు కాటన్ శారీ మీదే మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి.
సో ఇదండి శారీ. పళ్ళు పాటలో మీకు హెవీగా ఈ విధంగా కాంతా వర్క్ అనేది ఇచ్చేసి మిర్రర్ వర్క్ అనేది పెట్టారు. ఇలా వస్తుంది హెవీగా వర్క్ వచ్చి మీకు ఇక్కడ టాజిల్స్ కూడా వచ్చాయండి. సో శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో శాంపిల్ పీసెస్ని చూపిస్తున్నానండి. బట్ మీరు షాప్ని విజిట్ చేసిన ఆన్లైన్లో కావాలనుకున్నా కూడా మీ ఫోన్కే మీరు తెప్పించుకోవచ్చు. అన్ని రకాల క్యాటలాగ్స్ వాటికి సంబంధించిన ప్రైజెస్ తెప్పించుకొని మీరు బై చేసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేస్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఒక సేల్స్ పర్సన్ ఇచ్చి మొత్తం వాళ్ళు మీకు తిరిగి చూపిస్తారో ఈవెన్ ఆన్లైన్లో కూడా సేమ్ ఫార్మేట్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కాటన్లోనే శారీ అనేది ఇదంతా కూడా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన వర్క్ అనమాట. చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఈవెన్ కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. ఇలా ఉంది శారీ. సో వీటిల్లో కూడా మీకు చాలా కలర్స్ ఉంటాయండి. నేను ఇక్కడ శాంపుల్ కోసం వన్ ఆర్ టూ పీసెస్ని చూపిస్తున్నాను. ఇది ఇంకొక ఎంత బాగుందో చూడండి ఫోటో అనేది. సో నెక్స్ట్ చూడబోయేది మనకి బాందిని షిబోరి ప్రింట్స్ మనకి ఫ్యాన్సీ శారీస్ మీదే వస్తాయి కదా, బట్ ఈ కాటన్ శారీస్ మీద కూడా కొత్తగా డిజైన్ చేశారు. ఎక్సలెంట్ ఉందండి. సో ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. శారీ అంతా ఇలా వస్తుందండి. మీకు శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. బాందిని ప్రింట్స్, ఈ ప్రింట్స్ మనకి కాటన్లో రావడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సూపర్ ఉంది. ఈజీగా సేల్ అవుతాయండి. సేల్ చేసే వారు ఎవరైతే ఉన్నారో మీరు బిజినెస్ ఎలా చేసుకోవాలి లాంటి టిప్స్ ట్రిక్స్ అన్నీ కూడా మీకు సేల్స్ పర్సన్ మీకు గైడ్ చేస్తారు. మీరు కుదిరితే షాప్ని కూడా ఒకసారి సూరత్కి వస్తే విజిట్ చేయండి. అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఎంత మంచి కలెక్షన్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జస్ట్ ఫర్ శాంపిల్ అన్నట్టు చూపిస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ వెరైటీస్ చూడొచ్చండి. ఇది చూడొచ్చు. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మీకు ఈ విధంగా లేస్ వర్క్ అనేది వచ్చేసింది శారీ అంతా కూడా. సో ఈ విధంగా ప్రతి శారీకి మీకు ఫోటో అయితే కంపల్సరీ వస్తుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ అయితే ఇక్కడ ఉండదండి. మ్యానుఫ్యాక్చరర్ షాప్ నుంచి మీరు డైరెక్ట్గా బై చేసుకుంటే మంచిగా మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. సో వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. బ్యూటిఫుల్ శారీ మనకి కోటా కాటన్ అంటారు కదా, కోటా కాటన్ శారీ. ఇక్కడ కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. బ్యూటిఫుల్ శారీ విత్ మంచి వర్క్ అండి. కాటన్ శారీస్లో మీరు ఇప్పటి వరకు నార్మల్ శారీస్ చూపించుంటారు. ఇక్కడ చూసారు కదా, కాటన్లోనే ఎంత మంచి వర్క్ శారీస్ అనేది అజ్మేరా ఫ్యాషన్లో అవైలబుల్గా ఉన్నాయో. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీకు కావాల్సిన లాంగ్వేజ్లోనే సేల్స్ పర్సన్తో మాట్లాడి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని హ్యాపీగా ఇక్కడ నుంచి మీరు తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. డైరెక్ట్గా కూడా మీరు విజిట్ చేయొచ్చు. నమస్తే.